Hi yes Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో group one, group two, group త్రీకి సంబంధించి ప్రాథమిక పరీక్ష ఫలితాలు అనేవి మరికొన్ని రోజుల పాటు వాయిదా పడే అవకాశం అయితే ఉన్నట్లుగా సమాచారం రావడం జరుగుతుంది. ఎందుకని అంటే ఈ యొక్క ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ వరకు కూడా ఎంతమందిని ఒక పోస్ట్కి ఎంపిక అనేది చేస్తున్నారనే దానిపై ప్రభుత్వం ఏపీపీఎస్సీని వివరణ అయితే కోరడం జరిగింది. గతంలో మనకు గ్రూప్స్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేసేటప్పుడు ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వన్ is to fifty రేషియోలో ఎంపిక చేసి మెయిన్స్కి పంపించడం అయితే జరిగింది. అయితే మనకు లాస్ట్ ఇయర్లో ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేసినప్పుడు ఏమని ఏమని చెప్పారంటే మనకు వన్ is fifty కాకుండా one is twelve, one is to fifteen రేషియోలో మనకు ఈ యొక్క ఎంపిక అనేది ఉండబోతుందని చెప్పి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క ఎంపిక విధానంపై విమర్శ అయితే చేశారు. ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తులు అయితే చేయడం జరిగింది. ఇలా కనుక చేసినట్లయితే ఎంతో టాలెంటెడ్ పర్సన్స్ అనేది ఈ యొక్క అర్హత అనేది కోల్పోతారు. గతంలో మాదిరిగా వన్ is to fifteen అయితే కొనసాగించండి అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. అందువల్ల ప్రభుత్వం కూడా ఈ యొక్క ఏపీపీఎస్సీకి వివరణ అయితే అడిగింది. ఇలా ఎంపిక కనుక చేసినట్లయితే చాలామంది టాలెంటెడ్ పీపుల్కి ఇబ్బంది అయితే అవుతుంది కదా అని చెప్పి తెలపడం జరిగింది. అయితే ఏపీపీఎస్సీ వారు ఏం చెప్తున్నారు, వన్ is to twelve మరియు వన్ is to fifteen అనేది ఏదైతే ఉందో ఈ యొక్క ఎంపిక ప్రక్రియ అనేది యూపీఎస్సీ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా ఇలాగే కొనసాగుతుందని చెప్పి తెలపడం జరిగింది. అయితే చాలామంది అభ్యర్థులు కూడా ప్రభుత్వాన్ని కోరడంతో ప్రభుత్వం ఏపీపీఎస్సీకి వివరణ అయితే అడిగింది. సో దీనికి సంబంధించి ఈరోజు మనకు సీఎస్తో భేటీ అనమాట. వన్ is fifty తీస్తారా లేదంటే one is to twelve, one is to fifteen అయితే తీస్తారా పోస్ట్ సంబంధించి అనేది ఎంపిక విధానంపై ఈరోజు మనకు క్లారిటీ అయితే రాబోతుంది. అందుకే ఈరోజు మనకు సీఎస్తో భేటీ అయితే ఉంది. ఓకే, సో ఈ యొక్క ప్రభావం అనేది మనకు group three, group one, group టూకి సంబంధించిన ఫలితాలకు కూడా పడుతుంది కాబట్టి మరికొన్ని రోజుల పాటు మనం ఈ ఫలితాలకు సంబంధించి వెయిటింగ్ అనేది చేయాలి. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.